హలో ఎవ్రీవన్, అయితే ఎస్ఎస్సి జీడీకి సంబంధించినటువంటి చాలామందికి ఉన్న డౌట్ అంటే నెక్స్ట్ నోటిఫికేషన్కి సంబంధించి కొంతమంది నాకు ఇన్స్టాలో మెసేజ్ కూడా చేశారు, యూట్యూబ్లో కామెంట్ కూడా చేయడం జరిగింది. దాంట్లో ఏమడిగారంటే నెక్స్ట్ నోటిఫికేషన్లో నెంబర్ ఆఫ్ పోస్టులు ఎన్ని ఉండబోతున్నాయి, నెక్స్ట్ నోటిఫికేషన్ ఎప్పుడు రాబోతుందని చెప్పేసి కూడా కొంతమంది అడిగారు. దాని గురించి చెప్తాను. మనకి ఎస్ఎస్సి అనేటువంటిది ఇయర్లీ క్యాలెండర్ అయితే రిలీజ్ చేస్తుంది. ఆ ఇయర్లీ క్యాలెండర్ కరికులంలో మనకి SSC GD notification మేము August twenty seven two thousand twenty four twenty seven August two thousand twenty ఫోర్లో రిలీజ్ చేస్తాము. వన్ మంత్ అప్లికేషన్ డేట్కి ఇచ్చేసి twenty seven September two thousand twenty ఫోర్కి క్లోజ్ చేస్తామని చెప్పేసి మనకి ఒకసారి ఆ నోటీస్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. అయితే ఈ నోటీస్లో ఖచ్చితంగా మనకి ఆగస్టులో నోటిఫికేషన్ ఉంటుంది. ట్వంటీ సెవెన్ నుంచి ఏమైనా వాళ్ళకి కొంచెం బిజీ షెడ్యూల్ ఉంటే ఒక one week two weeks extend అవుతుంది. అంతేగాని ఖచ్చితంగా మనకి ఆగస్టు ఆగస్టులో ఖచ్చితంగా వస్తుంది. ఆగస్ట్ నుంచి సెప్టెంబర్ మధ్య నోటిఫికేషన్ అయితే ఖచ్చితంగా వస్తుంది. ఇప్పుడు ఈ నోటిఫికేషన్లో నెంబర్ ఆఫ్ పోస్టులు ఎన్ని ఉంటాయి, ఓకేనా, దీని గురించి తెలుసుకుందాము. ఎస్ఎస్సి నుంచి ఒక కరికులం కూడా వచ్చింది. సిఏపిఎఫ్ నుంచి ఎన్ని పోస్టులు భర్తీ చేసినామో, పోస్టులు భర్తీ చేయబోతున్నాము అని చెప్పేసి ఒకసారి అది చూద్దాం. సిఏపి అంటే Central Armed Police Force and Assam రైఫిల్స్లో ఒకటి జూలై రెండు వేల ఇరవై నాలుగు నాటికి పది లక్షల నలభై ఐదు వేల ఏడు వందల యాభై ఒకటి పోస్టులు మంజూరు అవుతే అందులో నుంచి మేము ఎనభై నాలుగు వేల పోస్టులు అయితే భర్తీ చేసినాము through U P S C, S S C and other forces ద్వారా. ఇంకా మనకి నోటిఫికేషన్ రాబోయేది అరవై ఏడు వేల నాలుగు వందల సారీ అరవై ఏడు వేల మూడు వందల సంథింగ్, అంటే అరవై ఏడు వేల పోస్టులు అయితే ఇంకా రిలీజ్ చేస్తామని చెప్పేసి మెన్షన్ చేసిండు. అంటే అరవై ఏడు వేల పోస్టులు ఉంటాయా? అరవై ఏడు వేల పోస్టులు ఉంటాయని చెప్పేసి వేకెన్సీస్ ఎప్పటికి మనకి ఇప్పుడు July two thousand twenty four వరకు ఇవ్వడం జరిగింది. అయితే దీంట్లో నుంచి మనకి వాళ్ళు ఏమని చేసిర్రు ఒకసారి చూడండి. S S C, U P S C and other forces ద్వారా భర్తీ చేస్తామన్నారు. ఎస్ఎస్సిలో మనకి జీడీ కానిస్టేబుల్తో పాటు సిపిఓ నుంచి కూడా కండక్ట్ చేస్తారు, భర్తీ చేస్తారు. అదేవిధంగా యూపీఎస్సి ద్వారా అసిస్టెంట్ కమాండెంట్ని కూడా భర్తీ చేస్తారు. దాంతోపాటు ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్ని భర్తీ చేసి ఇంకా ఏమన్నా అదర్ ఫోర్సెస్ ద్వారా కూడా భర్తీ చేయడం జరుగుతుంది. కాబట్టి మనకి అరవై ఏడు వేల పోస్టులు అయితే ఉండకపోవచ్చు, కానీ నెక్స్ట్ నోటిఫికేషన్లో ముప్పై ఐదు వేల పోస్టుల పైనే ఉంటాయి. ముప్పై ఐదు వేల నుంచి నలభై వేల పోస్టులు అయితే పక్కా ఉంటాయి. కాబట్టి మీరు ఇప్పటి నుంచే ఒక ప్లానుడ్ తోటి అయితే ప్రిపేర్ కండి. అయితే ఎస్ఎస్సి జీడీ ప్రిపరేషన్ గురించి, బుక్స్ గురించి చాలామంది క్వశ్చన్స్ అడిగారు. దీని గురించి నేను ఇన్ డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు ప్రిపేర్ అయ్యే ప్రిపరేషన్ హండ్రెడ్ పర్సెంట్ ప్రిపేర్ అవ్వండి. ఏ సబ్జెక్ట్ ప్రిపేర్ అయినా దాన్ని హండ్రెడ్ పర్సెంట్ ప్రిపేర్ అవ్వండి. ఎందుకంటే కొంతమంది జీకేలో పర్ఫెక్ట్ ఉంటారు, కొంతమంది రీజనింగ్, అర్థమెటిక్, ఇంగ్లీషు ఇలా ఉంటారు. అయితే చాలామంది వీక్గా ఉన్న సబ్జెక్ట్ని అయితే మీరు పట్టుకోండి. అలా పట్టుకుంటే కొంచెం అడ్వాన్స్డ్గా వెళ్ళిపోయే ఛాన్స్ ఉంటుంది. అదేంటంటే ఇప్పుడు చాలామంది అర్థమెటిక్ కానీ ఇంగ్లీష్ కానీ ఈ రెండు సబ్జెక్టులలో కొంతమంది వీక్ ఉంటారు. ఈ రెండింటి మీద మీరు ఎక్కువ ఫోకస్ చేసిరనుకో, మీరు వాళ్ళకంటే కొంచెం బెటర్గా స్కోర్ చేసుకోవచ్చు. చూసుకుంటే SSC GD కూడా కాంపిటీషన్ చాలా పెరిగిపోతుంది. ఇప్పటి నుంచే కష్టపడి చదివితేనే మనకి ఏదో ఒక రిజల్ట్ అనేటువంటిది వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఉన్న నోటిఫికేషన్కి ఒకసారి రిజల్ట్స్ అయితే కంపేర్ చేసుకోండి. కాబట్టి మీరు ఉన్న టైంని హండ్రెడ్ పర్సెంట్ యూటిలైజ్ చేసుకోండి. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చదువుదామంటే మీరు ఈ నోటిఫికేషన్లో ఎవరైతే తక్కువ మార్క్స్ వచ్చి షార్ట్ లిస్ట్ కాక బాధపడుతున్నారో వాళ్ళని అడిగి తెలుసుకోండి, చాలా బాధపడతారు. అందుకే ఇప్పటి నుంచే ప్రిపేర్ కండి. నోటిఫికేషన్ తోటి సంబంధం లేకుండా ప్రిపేర్ కండి. సంబంధం లేదు కాదు, ఆల్రెడీ నోటిఫికేషన్ డేట్ ఇచ్చేసింది కాబట్టి మీరు మంచిగా ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకోండి. జీకే ప్రిపేర్ అయ్యే వాళ్ళు జీకే, ఎందుకంటే ఇప్పుడు మ్యాథ్స్ వాళ్ళు కానీ నాన్ మ్యాథ్స్ వాళ్ళు కానీ రెండు ఇద్దరు కామన్గా ప్రిపేర్ అయ్యేది జీకే కానీ రీజనింగ్ కానీ, ఈ రెండు అయితే అందరికీ ఈజీగా ఉంటుంది. సో మ్యాథ్స్ ఏంటంటే ఇప్పుడు మ్యాథ్స్ వాళ్ళు మ్యాథ్స్ చేస్తారు, నాన్ మ్యాథ్స్ వాళ్ళు ఏంటంటే మ్యాథ్స్ కొంచెం ఇబ్బంది పడతారు. కాబట్టి నాన్ మ్యాథ్స్ వాళ్ళు కూడా మ్యాథ్స్ని ఈజీగా చేసుకోవచ్చు. ఎందుకంటే మనకి SSC GD అనేటువంటిది టెన్త్ క్లాస్ బేస్డ్ కాబట్టి చాలా బెటర్గానే ఉంటుంది. అయితే ఆర్పిఎఫ్ అనేటువంటిది ఏమో inter based constable, S S C G D ఏమో మనకి టెన్త్ బేస్డ్గా. కానీ ఒకసారి C I S F job profile, R P F constable job profile చూసుకుంటే రెండు కూడా సేమ్ ఉంటాయి. Same salary, same leaves same ఉంటాయి. కాకపోతే ఏంటంటే మన సరౌండింగ్లో ఉన్నటువంటి జోన్లో మనకి రావడానికి ఛాన్స్ ఉంది. ఏది ఆర్పిఎఫ్ కర్ణాటక జోన్ కావచ్చు, మహారాష్ట్ర జోన్ కావచ్చు. సో మనం ఏంటంటే సరౌండింగ్ అంటే తెలంగాణ బార్డర్లో ఇవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. అయితే SSC GD కూడా సేమ్ అలాగే ఉంటుంది. కాకపోతే ఏంటంటే టెన్త్ బేస్ అన్న టెన్త్ బేస్ అన్నట్టే కానీ పేపర్ మాత్రం ఇంటర్ లెవెల్లో వస్తుంది. కొంచెం ఫోకస్గా చదవండి. జీకే చదివినా కానీ కొంచెం గట్టిగా చదువుకోండి. మ్యాథ్స్, అర్థమెటిక్, అదే అర్థమెటిక్, రీజనింగ్, ఇంగ్లీ ఇంగ్లీషు వీటి మీద ఇన్ డీటెయిల్గా నేను చేస్తాను. లాస్ట్ టైం కూడా నేను క్లాసెస్ చేయడం జరిగింది. అవి చాలామందికి యూజ్ అయ్యి బెటర్ స్కోర్ కూడా తెచ్చుకున్నారు. అది నాకు మెసేజ్ కూడా చేశారు. సో ఈ ఈసారి కూడా అలానే మన క్లాసెస్ చేసుకుందాము. సపోజ్ ఎలా అంటే ఇప్పుడు ఇంపార్టెంట్ ఫోక్స్ ఫోక్ డ్యాన్సెస్ కానీ, ఇంపార్టెంట్ ఆర్టికల్స్ కానీ, ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే మనము ఇలా ఇంపార్టెంట్ క్లాసెస్ చేసుకోవడానికి ట్రై చేద్దాం. విత్ షార్ట్ కట్ అయితే ఈజీ మెథడ్లో నేర్చుకుందాం, ఓకేనా? సో వాటి క్లాసెస్ అయితే నేను డెఫినెట్లీ చెప్తాను. కాబట్టి అందరైతే ఫోకస్ చదువుకోండి. నెక్స్ట్ నేను ఏ విధంగా చదువుకోవాలి, కోచింగ్ తీసుకోవాలా, వితౌట్ కోచింగ్ ప్రిపేర్ కావాలా, సో డైలీ ఎన్ని గంటలు చదువుకోవాలి, ఇవన్నీ కూడా నేను ఒక స్పెషల్గా వీడియో చేస్తాను. ఇదైతే ఈరోజు వీడియో. Thank you. ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you, thank for watching. Have a nice day.